Angel బ్రోకింగ్లో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి పది షేర్లు బోనస్గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ ఇరవై నాలుగు గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డీమ్యాట్ అకౌంట్లో మేము చెప్పిన పది బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు పది షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. పాకిస్తాన్ ని ఎడారిగా మార్చే శక్తి మనకుందా అంటే అవును, నిజమే. మోడీ తలుచుకుంటే ఖచ్చితంగా పాకిస్తాన్ ఎడారి అవుతుంది. పహల్గా ఉగ్రదాడి నేపథ్యంలో సింధు జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేయాలని భారత సర్కారు ఇప్పటికే సంచలన నిర్ణయం తీసుకుంది. అది కాని ఆపేస్తే పాక్కి నీటి కొరత. మరి ఎప్పటికిప్పుడు పాకిస్తాన్ ఎడారిగా మారుతుందంటే కాదు, దీర్ఘకాలికంగా పాకిస్తాన్లో ఈ ఎఫెక్ట్ కనిపిస్తుంది. దేశ విభజన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య పంతొమ్మిది వందల అరవైలో సింధు నదీ జలాల ఒప్పందం జరిగింది. టిబెట్లో పుట్టి ప్రవహించే ఈ సింధు నదిపై భారత్ పాకిస్తాన్ మాత్రమే కాకుండా ఆఫ్ఘనిస్తాన్, చైనా దేశాల మధ్య కూడా వివాదం నడుస్తోంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ పాక్ విడిపోయినప్పటి నుంచి ఈ వివాదం ఇలా కొనసాగుతూనే ఉంది. అయితే పాకిస్తాన్కు గుణపాఠం చెప్పేందుకు భారత్ పంతొమ్మిది వందల నలభై ఐదులోనే నీటి సరఫరాను ఆపేసింది. దీంతో పాకిస్తాన్ ఏం చేయాలో తెలియక ఐక్యరాజ్య సమితికి విజ్ఞప్తి చేసింది. ఇక ఐక్యరాజ్య సమితి కలగజేసుకుని పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రపంచ బ్యాంకు ఈ నదీ జలాల ఒప్పందాన్ని కుదిర్చింది. కానీ అప్పటికి కూడా పూర్తి కాలేదు. దాదాపుగా తొమ్మిదేళ్ల పాటు విస్తృత స్థాయి చర్చల తర్వాత పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన నాటి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు ఆయుబ్ ఖాన్లు ఈ చారిత్రాత్మక ఒప్పందంపై సంతకాలు చేశారు. ఇక ఈ ఒప్పందంలో సింధు ఉపనదుల్లో తూర్పు వైపుగా ప్రవహించే రావి, బియాస్, సట్లైజ్ నదులపై భారత్కు హక్కులున్నాయి. సింధు ఉపనదుల్లో పశ్చిమ దిశగా ప్రవహించే జీలం, జీనాబ్ నదులపై పాకిస్తాన్కు హక్కులు లభించాయి. ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా పరస్పర సహకారంతో నదీ జలాలను సద్వినియోగం చేసుకోవడమే ఈ ఒప్పందం ప్రధాన లక్ష్యం. భారత్ తన పాక్షిక హక్కు మేరకు పాకిస్తాన్ పరిధిలోని పశ్చిమ ఉపనదుల జలాలను పరిమితంగా వాడుకోవచ్చు. వ్యవసాయం, జల విద్యుత్తు ఉత్పత్తి కోసం వినియోగించుకోవచ్చు. అయితే పశ్చిమ దిశగా ప్రయాణించే జలాలు పాకిస్తాన్లోకి వెళ్లకుండా అడ్డుకోకూడదు. ఈ సింధు నదీ జలాల ఒప్పందానికి ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వం వహించింది. ప్రపంచ బ్యాంకుతో పాటు ఐక్యరాజ్య సమితి తీసుకున్న చొరవతో భారత్ పాక్ మధ్య ఈ నీటి ఘర్షణలు తగ్గాయి. సింధు నదిలో ఇరవై శాతం నీటిని భారత్ దేశీయ అవసరాలకు ఉపయోగించుకునే వీలుంటుంది. ఈ క్రమంలోనే సింధు నదిలోని ఎనభై శాతం నీటిని పాకిస్తాన్ ఉపయోగించుకోవచ్చని తెలిపింది. భారత్ పాక్ల మధ్య గతంలో అంటే పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యుద్ధాలు జరిగినా కూడా, ఆ తర్వాత పలుమార్లు ఉద్రిక్తతలు నెలకొన్నా కూడా ఈ సింధు జలాల ఒప్పందం మాత్రం అలాగే కొనసాగింది. దీనికి ఏ ఆటంకం కలగలేదు. అయితే ఇటీవల కాలంలో డ్యాముల నిర్మాణం, నీటి వినియోగం తదితర అంశాలపై వివాదాలు ఎక్కువయ్యాయి. ఈ నదీ జలాలపై ఉద్దేశపూర్వకంగా డ్యాములు నిర్మించి హఠాత్తుగా నీటిని వదిలి నీటి బాంబులుగా మార్చకూడదని షరతు పెట్టుకున్నారు. అయితే దాదాపుగా సంతకాలు పెట్టి ఆరు దశాబ్దాలు గడిచిపోయాయి.
ఈలోపు భౌగోళికంగా, రాజకీయంగా, పర్యావరణ పరంగా కూడా చాలా మార్పులు వచ్చాయి. సింధు నది నీటిని వినియోగించడంలో రూల్స్ను అతిక్రమించారంటూ భారత్ పాక్లు ఒకరిపై ఒకరు పరస్పరం ఆరోపణలు గుప్పించాయి. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవైలో సింధు జలాల ఒప్పందం జరిగి అరవై ఏళ్లు పూర్తి కాగా రెండు దేశాల మధ్య మళ్లీ భేటీ జరగాల్సి ఉంది. అయితే రెండు వేల ఇరవైలో కరోనా రావడంతో పోస్ట్ పోన్ అయింది. అయినా సరే వర్చువల్ సమావేశం నిర్వహించాలని భారత్ తెలిపింది. కాదు, రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాలని పాకిస్తాన్ కోరడంతో అసలు ఏ సమావేశం జరగలేదు. ఇక ప్రస్తుతం మోడీ అయితే తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంతో పాక్ వణికిపోతుంది. సింధు నదీ జలాల ఒప్పందం తక్షణమే రద్దు కావడంతో పాక్కు నీటిని విడుదల చేయటం ఆగిపోనుంది. అయితే టిబెట్లో పుట్టే ఈ సింధు నది భారత్ గుండా ప్రవహించి పాకిస్తాన్ చేరుతుంది. పాకిస్తాన్లోని వ్యవసాయ రంగానికి కీలకంగా ఉండడమే కాకుండా ఆ దేశ జనాభాకు తాగునీటిని అందించడంలో కూడా ఈ సింధు నది ప్రముఖ పాత్ర పోషిస్తోంది. ఇప్పుడు ఈ ఒప్పందం రద్దుతో భారత్ నుంచి పాక్కు నీటి ప్రవాహం ఆగిపోనుంది. ఫలితంగా అక్కడి ప్రజలు నీరు లేక అల్లాడిపోవడమే కాకుండా పంటలకు నీరందక వ్యవసాయం నిలిచిపోయి పాకిస్తాన్ ఎడారి ప్రాంతంగా మారనుంది. ఒకవేళ ఈ సింధు జలాల ఒప్పందం రద్దయితే భారత్ ఆ నదీ జలాలు పాకిస్తాన్కి వెళ్లకుండా ఆనకట్టలు కట్టుకోవచ్చు, భారత్లోని ఇతర ప్రాంతాలకు నీటిని మళ్లించుకోవచ్చు. ఇది గనక జరిగితే పాకిస్తాన్లోని పంజాబ్, సింధు ప్రావిన్స్లు ఎడారిగా మారిపోతాయి. ఎందుకంటే పాకిస్తాన్లోని వ్యవసాయ భూముల్లో ఎనభై శాతం భూములకు సింధు జలాలే కీలకం. ఈ రెండు ప్రావిన్స్లో వ్యవసాయ రంగానికి సింధు నదీ జలాల నుంచే తొంభై మూడు శాతం సాగునీళ్లు అందుతాయి. పాక్ గ్రామీణ జనాభాలో దాదాపుగా అరవై ఒక్క శాతం మంది ఈ నదినే నమ్ముకొని నివసిస్తున్నారు. ఇక కరాచీ, లాహోర్, ముల్తాన్ వంటి ప్రధాన నగరాలకు సింధు నదీ వ్యవస్థ నుంచే తాగునీరు సరఫరా అవుతోంది. అంతేకాకుండా తర్బెల్లా, మంగ్లా వంటి హైడ్రో పవర్ ప్లాంట్లు కూడా పాకిస్తాన్కు కరెంటు సప్లైలో కీలక పాత్ర పోషిస్తుంది ఈ నది. ఇక ఈ నది ద్వారా పండే గోధుమలు, వడ్లు, చెరకు, పత్తి వంటి పంటల ద్వారా పాకిస్తాన్ జీడిపికి ఇరవై ఐదు శాతం వాటా సమకూరుతోంది. ఇప్పుడు గాని ఈ నదీ ప్రవాహం తగ్గిపోతే పాకిస్తాన్లో తీవ్రమైన నీటి కరువు ఏర్పడుతోంది, వ్యవసాయ సంక్షోభం ఏర్పడుతోంది, కోట్లాది మందికి ఆహార భద్రత కరువవుతోంది, అనేక సిటీలకు నీటి సప్లై నిలిచిపోయి గందరగోళంగా తలెత్తుతుంది, ఇళ్లకు, ఇండస్ట్రీలకు కరెంటు సప్లై ఇబ్బందులు వస్తాయి, ఉపాధి పడిపోతుంది, నిరుద్యోగం ధరలు విపరీతంగా పెరుగుతాయి. దీన్ని మనం ఇలాగే కంటిన్యూ చేస్తే కనుక పంజాబ్, సింధు ప్రావిన్స్లు కాలక్రమంలో ఎడారులుగా మారిపోతాయని అంటున్నారు. అంటే దాదాపుగా వాళ్ళంతా కూడా ఇతర ప్రాంతాలకు వలసపోయే పరిస్థితులు వస్తాయి. అయితే దీనిపై ఇప్పుడు పాకిస్తాన్ వణికిపోతుంది. భారత్పై అక్కసును వెళ్లగక్కింది. సింధు నదీ జలాల ఒప్పందం అమలును నిలిపివేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయం చట్టవిరుద్ధం. ప్రపంచ బ్యాంకు వంటి అంతర్జాతీయ సంస్థలు మధ్యవర్తిగా ఉన్న ఈ ఒప్పందం నుంచి ఏకపక్షంగా వైదొలిగే అవకాశం లేదంటున్నాయి. ఈ చర్యతో నీటి యుద్ధానికి తెరతీస్తున్నారంటున్నారు పాకిస్తాన్ వాసులు. ఈ జలాల్లో ప్రతి నీటి చుక్క మాదే అంటున్నారు. ఈ హక్కును మేం చట్టపరంగా, రాజకీయంగా, అంతర్జాతీయంగా పూర్తి శక్తితో కాపాడుకుంటామని పాకిస్తాన్ మంత్రి అవాయిస్ లెజారీ ఓ పోస్టులో రాసుకొచ్చారు. అయితే ఏ దేశంతో కుదుర్చుకున్న ఒప్పందాన్నైనా కూడా రద్దు చేసుకునే హక్కు భారత్కు ఉంటుంది. అంతర్జాతీయ ఒప్పందాలకు సంబంధించిన వియన్నా ఒప్పందంపై భారత్ సంతకం చేయలేదు. కాబట్టి పాకిస్తాన్ ఏ కోర్టుకెళ్ళినా, అంతర్జాతీయ సంస్థకెళ్ళినా సరే వారు ఎలాంటి తీర్పిచ్చినా భారత్కు వర్తించదు. ఇది పాకిస్తాన్ మరిచిపోతుంది పాపం.
అయితే పాకిస్తాన్కి ఇప్పుడు చైనా, టర్కీ, ఇతర ఇస్లామిక్ దేశాల నుంచి మద్దతుంది. చైనా తన భూభాగం నుంచి భారత్లోకి ప్రవహించే బ్రహ్మపుత్ర నదిని కంట్రోల్ చేయడం ద్వారా పాకిస్తాన్కు కాస్త సహకరించవచ్చు. అంటే పాకిస్తాన్ రాత్రికి రాత్రే ఇబ్బంది పడే అవకాశాలైతే లేవు. ఎందుకంటే నదులను పూర్తిగా నిరోధించడానికి లేదా మళ్లించడానికి మన దేశంలో ప్రస్తుతం మౌలిక సదుపాయాలు లేవు. కానీ భారత్ నీటి ప్రవాహాన్ని దాదాపుగా పది శాతం వరకు తగ్గించవచ్చు. అంటే ప్రస్తుతం పాకిస్తాన్కి నీరు తగ్గించవచ్చు, ఆ తర్వాత పూర్తిగా ఆపేయవచ్చు కూడా. మన దేశం కానీ ఈ డేరింగ్ స్టెప్ తీసుకుంటే పాకిస్తానే ఉండదు. ఇప్పటికిప్పుడు కాకపోయినా ఈ ఎఫెక్ట్ పాకిస్తాన్కి పూర్తిగా తెలుస్తుంది. ఇండియా కాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. అంటే దీర్ఘకాలంలో మాత్రమే దీని ప్రభావం పాకిస్తాన్పై పడుతుందన్నమాట. ఎంత టైం పట్టినా సరే ఒక్క నిర్ణయం చాలు. అతి కొద్ది ఏళ్లలోనే పాకిస్తాన్ని ఎడారిని చేసే శక్తి ఇండియాకి ఉంది. అందుకే ప్రస్తుతం పాకిస్తాన్ ఇండియా ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా వణికిపోతుంది. ముందు ముందు మన అసలు రూపం వాళ్ళకి కనిపిస్తుంది. మరి ఈ సింధు నదిపై మీ అభిప్రాయం ఏంటి? పాకిస్తాన్ ఎడారిని చేసే శక్తి మనకుందంటారా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.